హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి స్పెషల్ బొరుగులు లేదా మర్మరాల ఉప్మా. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఈ బొరుగులతో తయారు చేసినటువంటి ఏ ఫుడ్నైనా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇందులో చాలా తక్కువ క్యాలరీలు ఉంటాయి కాబట్టి మనం హెల్తీగా వెయిట్ లాస్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ బొరుగుల ఉప్మాని ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక 2 or 3 tablespoons oil వేసుకొని, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగినటువంటి ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసి వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత ఒక కొద్దిగా చింతపండు రసం తీసి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పులుసు ఉడుకుతుండగా మనకి ఎన్ని కావాలో అన్ని బొరుగులు తీసుకొని, నేను ఒక బౌల్ నిండా తీసుకున్నాను. వాటర్లో వేసుకుంటే కొద్దిగా సాఫ్ట్ అవుతాయి. ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పులుసు కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఈ బొరుగులను ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి ఉప్పు చూసుకొని మొత్తం బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటటువంటి బొరుగుల ఉప్మా తయారవుతుంది. దీనిని మార్నింగ్ టిఫిన్గా కానీ, లేదా ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక స్నాక్స్గా కానీ, నైట్ డిన్నర్లో కానీ తీసుకోవచ్చు. దీనిలో ఐరన్ ఉండడం వల్ల పిల్లలకి కానీ ఆడవారికి కానీ రక్తహీనత సమస్య అనేది రాకుండా ఉంటుంది. కాబట్టి మీరు ట్రై చేయండి. Thank you for watching.